మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మన ఎన్నికల గుర్తు గాజు గ్లాసు, గాజు గ్లాసు, గాజు గ్లాసు గుర్తుపై మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్ర వేసి శ్రీ మత్తే బాబీ గారిని అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. గాజు గ్లాస్కే మన ఓట్లు, గాజు గ్లాసు. జై భీమ్, జై Rpi. ఏలూరు ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గం నుండి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రూపొందించిన Republican Party of India party తరఫున బహుజనవాది అంబేద్కర్, మహాత్మా పూలే, పెరియార్ కాన్షీరామ్ గారు.
ఏలూరు ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. రేపు పదమూడవ తారీఖు జరిగే ఎన్నికల్లో నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్థాపించిన Republican Party of India Ambedkar party తరఫున యువకుడు, విద్యావంతుడు, అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి నాయకుడు, మీ అందరికీ సుపరిచితుడైనటువంటి మత్తే బాబీ గారు అంబేద్కర్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. ఆయన ఎన్నికల గుర్తు గాజు గ్లాసు. గాజు గ్లాసు గుర్తుపై తమ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను వేసి అఖండ మెజార్టీతో బాబీ గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాం. బాబీ గారిని ఎందుకు గెలిపించాలి? ఈరోజు నవభారత రాజ్యాంగ నిర్మాత రచించిన భారత రాజ్యాంగం పెను ప్రమాదంలో పడబోతా ఉంది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాల పాలనలో ఈ దేశంలో సంపన్నులను మరీ సంపన్నులుగా తయారు చేసి పేదవాళ్ళని నిరుపేదలుగా మార్చింది. ఈ ప్రభుత్వం మూడోసారి కూడా అధికారం చేపడితే ఈ భారత రాజ్యాంగాన్ని మార్చి భారతీయుల తలరాతలకు ముప్పు చేపట్టే ప్రమాదం పొంచి ఉంది. దానికోసమే యువకుడైనటువంటి మన మత్తే బాబీ గారు ఈ రోజు అసెంబ్లీలో ఎన్నికల్లో పోటీ చేస్తా ఉన్నారు. ఇలాంటి యువకుడు అసెంబ్లీకి వెళ్తే మనకు అనేకమైన ప్రయోజనాలు. ఈ రోజు అనేక మంది అసెంబ్లీకి మేము పంపిస్తున్నాం కదా, చాలా మందికి అసెంబ్లీ వెళ్తున్నారు. ఏంటి బాబీ ప్రత్యేకత మీరు అడుగుతారు. అసెంబ్లీకి వెళ్ళిన వాళ్ళందరూ ఆ పార్టీ నాయకులు చెప్పినట్టుగా తోకాడించడం తప్పించి ఏ విధంగానూ ప్రజల యొక్క గళాన్ని అసెంబ్లీలో ఇప్పటి వరకు వినిపించినటువంటి చరిత్ర లేదని మనం టీవీల ద్వారా చూస్తా ఉన్నాం. అంబేద్కర్ స్థాపించిన రిపబ్లికన్ పార్టీ మొదట్లో ఈ రాష్ట్రంలో బివి రమణయ్య గారు రెండు సార్లు, అదేవిధంగా ఈశ్వరబాయి గారు రెండు సార్లు అసెంబ్లీలో ఉన్నప్పుడు అనేక ప్రజా సమస్యల మీద వాళ్ళు నిరంతరం మాట్లాడి ప్రజా సమస్యలు తీర్చకపోతే మీ సంగతి చూస్తామని అసెంబ్లీలో నిలదీసిన చరిత్ర రిపబ్లికన్ పార్టీకి ఉంది. అదే స్ఫూర్తితో ఈ రోజు మత్తే బాబీ గారు మీ ముందుకు వచ్చారు. ఎంతో మందిని మీరు ఇప్పటి వరకు ధన ధనంతోనూ పార్టీతోనూ అధికారంతోనూ పైకి వచ్చిన వాళ్ళు మీరు చూశారు. ఈ రోజు భారత రాజ్యాంగాన్ని నమ్ముకుని భారత రాజ్యాంగ స్ఫూర్తితో అనేకమైన ఉద్యమాలు చేపట్టి నిరంతరం ప్రజల మధ్యనటువంటి బాబీ గారు మన అసెంబ్లీకి వెళ్తే మన యొక్క ఏలూరు చరిత్రలోనే ఏలూరు చరిత్రలోనే ఒక సువర్ణ అధ్యాయాన్ని ఆయన తీసుకొస్తారని మేము ఘంటాపథంగా చెప్తా ఉన్నాం. ప్రజలారా ఆలోచించండి. స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అనేక మందిని మీరు గెలిపించారు, అనేక మందికి మీరు అవకాశం ఇచ్చారు. ఏమైనా మార్పు వచ్చిందా? ఎవరు అధికారంలోకి ఉంటే ఆ రాష్ట్ర నాయకుడు లేదా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చెబితే అదే చెప్తున్నారు. చెప్పించి ప్రజల కోసం, ప్రజల ప్రజల నాడీ కోసం, ప్రజల బాగోగుల కోసం మాట్లాడిన ఏ వ్యక్తి లేడు. మనం ఈ రోజు మేము ఈ ఏలూరు నియోజకవర్గం ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఎంత కాలం మోసపోతా ఉందాం, ఎంతకాలం వాళ్ళ అడుగులకు మడుగులెత్తుతా ఉందాం, ఎంతకాలం వాళ్ళు చెప్పిందే విధంగా మనం పరిగణిద్దాం. లేదు, మన రాజ్యాంగాన్ని రక్షించుకోవాలన్నా అంబేద్కర్ ఆశయ సాధన, అంబేద్కర్ ఏ ఒక్క వర్గానికో సంబంధించిన వ్యక్తి కాదు. అంబేద్కర్ ప్రపంచం మేధావి, ప్రపంచంలో అనేక చోట్ల కొనవాడపడుతున్నటువంటి వ్యక్తి. ఆయన వ్యాపారుల కోసం, విద్యావంతుల కోసం, మహిళల కోసం, విద్యార్థుల కోసం అనేకమైన చట్టాలని భారత రాజ్యాంగంలో పొందుపరిస్తే వాటినన్నింటినీ తొందరలో పెట్టి ఏదో ఒక తూతు మంత్రంగా అటువంటి కొన్ని సంక్షేమ పథకాలు కంటి తుడుచరుగా ఇచ్చి దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తా ఉన్నారు. ఈరోజు ప్రతి ఒక్కరూ మీ నెత్తి మీద ఏముందంటే, మా నెత్తి మీద మనకు టోపీ లేదు కానీ ఎండొస్తే మనకు కాసుకున్న గొడుగు లేదు కానీ మన నెత్తి మీద కోట్లాది రూపాయలు అప్పు ఉంది, మన పిల్లాడి మీద అప్పు ఉంది, కడుపులో ఉన్న పిల్లాడి మీద కూడా రేపు భూమి మీదకి వచ్చి పిల్లాడి మీద కూడా అప్పు ఉంది. ఆ విధంగా భారతదేశాన్ని, రాష్ట్రాన్ని అప్పులమయం చేసినటువంటి ఈ పార్టీలకి మనం సరైన గుణపాఠం నేర్పాలంటే మనం ఏలూరు నుంచే మొదలు పెట్టాలి.
ఏలూరు ప్రజలు మార్పుకి మరో పేరని, ఏలూరు ప్రజలు దేనికైనా సిద్ధపడతారని, ఏలూరు ప్రజలు అన్యాయాన్ని సహించరని, ఏలూరు ప్రజలు ఏదైతే మభ్యపెట్టే కార్యక్రమాలు ఉన్నాయో వాళ్లకు లొంగరని, ఆ నిజమైన భారతీయ పౌరులుగా, రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగిన వ్యక్తులుగా మీరందరూ ఒక్కసారి ఆలోచించి యువకుడైనటువంటి మన మత్తే బాబీ గారికి రేపు పదమూడో తారీఖున జరిగే ఎన్నికల్లో ఆయన గుర్తు గాజు గ్లాసు, గాజు గ్లాసు గుర్తు, గాజు గ్లాసు గుర్తు మీరు అసెంబ్లీకి ఓటు చేసుకుని.